తాళ్ళరేవు మండలంలో 14 కోట్లతో చేయనున్న పలు అభివృద్ధి పనులకు రాష్ట్ర ప్రభుత్వ విప్ ముమ్మిడివరం నియోజకవర్గ శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు ఆదివారం భూమి పూజలు చేశారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలంలో 14 కోట్లతో చేయనున్న పలు అభివృద్ధి పనులకు రాష్ట్ర ప్రభుత్వ విప్ ముమ్మిడివరం నియోజకవర్గ శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు ఆదివారం భూమి పూజ చేశారు. 13 కోట్లతో కోరంగి గ్రామం పాత కోరంగి వంతెన నిర్మాణం, గ్రామంలో సీసీ రోడ్లు 72 లక్షలతో కోరంగి వంతెన వద్ద నుండి కైట్ కళాశాల మీదుగా ఏటుగట్టు వెంబడి సీసీ రోడ్ల నిర్మాణం చేయనున్నామని శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు తెలిపారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర Settibalija corporation director Tekumudi Lakshmanarao, BC chairman Vegesina Bhaskar Raju, మండల పార్టీ అధ్యక్షుడు దూలుపుడి వెంకటరమణ బాబీ, కార్యదర్శి కట్టా త్రిమూర్తులు, పొన్నమండ రామలక్ష్మి, కోరంగి సొసైటీ అధ్యక్షుడు కొప్పిశెట్టి బాబీ, జిల్లా బీసీ సెల్ రాష్ట్ర కార్యదర్శి వాడ్రేవు వీరబాబు, ఉంగరాల బూరిబాబు, కొత్తూరు కాశీ, జక్కల ప్రసాద్ బాబు, వెంటపల్లి ఉమామహేశ్వరి, గ్రామ కమిటీ అధ్యక్షుడు కొప్పిశెట్టి చంటి తాతాజీ, పోతురాజు ఆనందరావు, పినపోతు సోమరాజు, చంద్రాల బుజ్జి, ఇంజనీరింగ్ విభాగం అధ్యక్షులు, కైట్ కళాశాల నిర్వాహకులు, ఆక్వా రైతులు, పాత కోరంగి పెద్దలు, ప్రజలు హాజరయ్యారు.
సూపర్ 6 అండి. బాబు గారు ఎలాగ సార్ సార్ ఒకసారి
పవన్ కళ్యాణ్ గారు నెరవేర్చారు.
కొంచెం వెనకరమ్మా.
చెక్కులు వెయిట్ చేస్తారు. చెక్కులు
అన్నయ్య గారు అబ్బాయిది ఎల్ఓసికి పంపించాను. ఆడికి హార్ట్ చాలా పేరు. రూపాయలు మంజూరు కూడా చేయడం జరిగింది. దానికి ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. మిగతా వర్కుల వివరాలన్నీ కూడా డిఈ గారు చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
భాగంగా మనకి తాళ్ళరేవు మండలానికి ఇక్కడ ఈరోజు శంకుస్థాపన చేసిన వర్క్ బీటీ రోడ్డు అండి. ఇక్కడ ఎన్హెచ్ నుంచి ఇలా కైట్ కాలేజీ వరకు 72 లక్షల రూపాయలతో శాంక్షన్ అయింది. అలాగే 11 రోడ్లు సీసీ రోడ్లు మనకి 2,05,00,000 రూపాయలతో 11 రోడ్లు మంజూరైనవి. త్వరలో ఇవి మనం పల్లిబండ 2.0 భాగంగా శాంక్షన్ అయ్యి త్వరలో మనం MLA గారి ద్వారా శంకుస్థాపన చేసి త్వరలో పూర్తి చేసి ఈ రోడ్లన్నీ కూడా మార్చి 2026 లోపు పూర్తి చేస్తాం. అలాగే మనకి ఇక్కడ PMGS కింద
కేంద్ర ప్రభుత్వ సహకారంతో మరి శాసకీ ఫండ్స్ నుంచి 2000 చిల్లర కోట్లు, అంటే మొత్తంగా 4000 కోట్లు మన పవన్ కళ్యాణ్ గారు అడగ మన ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా చొరవ తీసుకుని ఏదైతే పంచాయతీరాజ్ రోడ్స్ బాగా పూర్తిగా పాడైపోయినాయి మన రాష్ట్రంలో గత 5 సంవత్సరాలు చేయలేదు కాబట్టి దాన్ని పూర్తి చేయాలని కంకణంతో పవన్ కళ్యాణ్ గారు మరి మోడీ గారిని అడగడం, ఆయన శాసకీ నుంచి 2000 కోట్లు రిలీజ్ చేయడం, దాంట్లో భాగంగా మరి ఎప్పటి నుంచో మన అందరూ చిరకాల కోరిక బ్రిడ్జి 2014-19లో ఆ బ్రిడ్జి కావాలని అడగడం జరిగింది. ఆ బ్రిడ్జిని కూడా శాంక్షన్ చేసుకోవడం ఈరోజు మరి ఎంపీ గారు మేము కూడా పవన్ కళ్యాణ్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చారు, చాలా ఇంపార్టెంట్ బ్రిడ్జి అని చెప్పి. అదేవిధంగా మన కాట్రేనికోన మండలంలో ఉన్న కాట్రేనికోన వేట్లపాలెం నుంచి చిరయానం వరకు కూడా రోడ్డు కూడా పూర్తి శిథిలావస్థలో ఉంది. దానికి కూడా 10 కోట్ల రూపాయలు, ఈ బ్రిడ్జికి ఒక 13 కోట్ల రూపాయలు కూడా మరి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. మరి అదేవిధంగా ఏదైతే ఎంజీఎన్ఆర్జీసీ నిధులు ఉందో మరి కోరంగి కైట్ కాలేజ్ ఉంది, కైట్ కాలేజీకి వెళ్ళడానికి బస్సులు కానీ మరి పిల్లలందరూ కూడా స్కూల్కి వెళ్ళాలని మరి విశ్వం గారు అడగటం, దానికి కూడా మనకు గౌరవ కలెక్టర్ గారు ముందు అది తారు రోడ్డు ఇచ్చారు. తారు రోడ్డు అయితే గతంలో తారు రోడ్డు మనం వేసాం, అది తారు రోడ్డు అయితే పాడైపోయే పరిస్థితి ఉంది కాబట్టి దాన్ని సిమెంట్ రోడ్డుగా 72 లక్షలు అంటే 32 ఎస్టిమేట్ల కింద 72 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. మరి ఇది మన పిల్లలందరికీ మన నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అవసరమైంది. అదేవిధంగా ఇది కూడా ఏదైతే ఎస్సీ సోదరులారో ఎస్సీ సోదరులు గతం నుంచి కూడా పెండింగ్లో ఉన్న ఈ పట్టాలు కూడా మొన్నే వాళ్ళందరికీ ఒక్కొక్కరికి 2 ఎకరాలు వచ్చేలా పట్టాలు కూడా మన కలెక్టర్ గారు దృష్టిలో పెట్టి అది కూడా ఇచ్చాం. తొందరలో పట్టాలు కూడా తీసి ఆ ఎస్సీలు అందరికీ ఇస్తామని చెప్పి ఆ ఎస్సీలకి ఇక్కడ చెరువులు చేసుకున్న వాళ్ళకి, అదే కాకుండా ఇక్కడ మన కాలేజీకి ఉపయోగపడే మంచి రోడ్డు అని చెప్పి దీన్ని ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. తొందరలో జనవరి కల్లా మన పండగ కల్లా పూర్తి చేయాలని చెప్పి అనుకుంటున్నాం. అదేవిధంగా ఇది కనెక్టివిటీ కూడా ఉంది, దీనికి ఇలా మన గాడిపోగా వెళ్ళడానికి కూడా కనెక్టివిటీ ఉంది. అది కూడా ప్రపోజల్ తయారు చేసి మరి దాన్ని కూడా తొందరలో లక్ష్మీపతిపురం వరకు కనెక్టివిటీ కూడా రోడ్డు కూడా వేయాలని చెప్పి ప్రతిపాదనలో కూడా తయారు చేయడం జరిగింది. మరి అదే కాకుండా మన ఈ తాళ్ళరేవు మండలానికి మళ్ళీ 2 కోట్ల 13 లక్షల రూపాయలు అదనంగా కూడా ఏదైతే చొల్లంగిపేట, మరి మన కోరంగి, ఇంజరు, మన జాజిపేట, అదేవిధంగా శంకరపాలెం గ్రామాల్లో కూడా 2 కోట్ల 10 లక్షల రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ తెచ్చుకున్నాం. ఇవన్నీ కూడా మరి ఈ రోజు శంకుస్థాపన స్టార్ట్ చేసాం కాబట్టి త్వరలో శంకుస్థాపన చేసి ఇవన్నీ కూడా సంక్రాంతి కల్లా మన ఈ రోడ్లన్నీ కూడా పూర్తి చేయాలని అనుకుంటున్నాం. మరి చాలా సంతోషం. ఎందుకంటే ఎప్పటి నుంచో పెండింగ్గా ఉండదు. ప్రధానంగా కోరంగి బ్రిడ్జి అంటే పక్క కాన్స్టిట్యున్సీ కూడా మనకి వెళ్ళడానికి కూడా ఏదైతే రామచంద్రపురం కాన్స్టిట్యున్సీ ఉందో అటు శ్రీలంక, కాజులూరు అన్ని వెళ్ళడానికి రైతులకి ఏంటి అందరికీ కూడా మంచి ఉపయోగకరమైన రోడ్డు అది. అది మన పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు చొరవతో ఈరోజు శాంక్షన్ చేసుకోవడం. అదే కదా మొన్న కూడా మేము ఈ బ్రిడ్జి రిపేర్ చేసినప్పుడు ఎంపీ గారు మేమే అనుకుని మరి పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు ఆయన ఏదైతే కిరాణా రోడ్డు బాగా పాడైపోయింది అది ఇవి రెండు ప్రపోజల్స్ కూడా మరి పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. మరి ఆయన తక్షణమే మరి వెంకటకృష్ణ గారు చెప్పి ప్రపోజల్ పంపమంటాం. అదేవిధంగా మనకి ఈ జిల్లాకి 123 కోట్లు వస్తే దాంట్లో మన కాన్స్టిట్యున్సీకే ప్రత్యేకంగా 23, 24 కోట్ల రూపాయలు మనకి మరి వెచ్చించారు. కాబట్టి ఎందుకంటే గత 5 సంవత్సరాలు పట్టించుకోకపోవడం వల్ల రోడ్లన్నీ కూడా పంచాయతీరాజ్ రోడ్లన్నీ శిథిలావస్థకు వచ్చినాయి. మళ్ళీ తొందరలో ఇంకొక 2000 కోట్లు శాసకీయం నుంచి వచ్చే అవకాశం ఉంది కాబట్టి పూర్తిగా మన నియోజకవర్గంలో ఉన్న పంచాయతీ రోడ్లన్నీ కూడా పూర్తి చేస్తాం. దానికి తోడుగా మన జిల్లా కలెక్టర్స్ అందరూ కూడా బాగా పూర్తి సహాయ సహకారాలతో ఎన్ఆర్జీసీ నుండి కూడా పెద్ద ఎత్తున మీ మండలంలో నిధులిచ్చి మరి చాలా రోడ్లు పూర్తి చేస్తున్నాం. తొందరలో పటోలా రోడ్డు కూడా బ్రహ్మాండమైన రోడ్డు, రైతులందరికీ ఉపయోగపడేది. అది కూడా 2 కాన్స్టిట్యూన్సీలు కనెక్టివిటీ రోడ్డు, అది కూడా తొందరలో మనం ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. ఇక్కడ మార్కెట్ కూడా పూర్తయింది కాబట్టి మార్కెట్ ఇవన్నీ కూడా రోజు పెట్టుకుని మరి ఈ సంక్రాంతి లోపు మనం ఇచ్చిన ఈ మండలంలో ఇచ్చిన రోడ్లన్నీ కూడా త్వరితగతిన మన నాయకులందరూ కూడా సహకరించి పూర్తి చేయాలి. మరి క్వాలిటీగా డిపార్ట్మెంట్ కూడా పూర్తి చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోడ్డు కూడా ఒకసారి చూద్దాం. దీన్ని ఒక బస్సు కారు తట్టుకున్నా సిమెంట్ రోడ్డు రావాలి.
మా కోరంగి బ్రిడ్జ్ శాంక్షన్ చేసినందుకు గాను చిరకాల వాంఛైన మా చంద్రమౌళి గారు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో మాకు బ్రిడ్జ్ కావాలని కోరి ఉన్నారు.
ఏమైనా తీసారా?
ఆయన కోరికని ఈరోజు తీర్చినందుకు గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మన MLA గారికి, ఎంపీ గారికి పాత కోరంగి ఎస్సీ విభాగం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
స్వర్గీయ జిఎంసి బాలయోగి గారు ఏ విధంగా అప్పుడు జిఎంసి బాలయోగి గారి చేతుల మీదుగా ఆ రోజు వంతెన ప్రారంభించడం జరిగింది. అతి తక్కువ టైంలో నిర్మించారు. ఇది కోరంగి, పాత కోరంగి వాసుల యొక్క విజ్ఞప్తి మేరకు అందరూ కూడా ఒక అదృష్టంగా మేము భావిస్తున్నాను. నిజంగా చాలా మంచి కార్యక్రమం చేశారు బాలయోగి గారు. ఇప్పుడు బాలయోగి గారి తనయుడు ఎంపీగా ఉండి మనకు ఆ కార్యక్రమం నెరవేరుస్తున్నాడు. ఆ విధంగానే పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా కూడా మనకి అదృష్టం కలిగింది. చాలా శ్రీరాముడు సంచరించిన ప్రదేశము ఈ పాత కోరంగి. అటువంటి ప్రదేశంలో ఈరోజు ఇక్కడ మన బుచ్చిబాబు గారి చేతుల మీదుగా మనం కొబ్బరికాయ కొట్టి ఈ కార్యక్రమం మేము చేయించుకున్నాం.
నీకే కోరంగే.
చాలా సంతోషం. కొత్తగా అప్పుడు ఎంపీటీసీగా.